Eluru పడమరవీధి గంగానమ్మ జాతర మహోత్సవం చివరి అంకానికి చేరుకుంది. ఆదివారం అమ్మవారికి భక్తులు కుంభాన్ని సమర్పిస్తున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా క్యూ లైన్లను ఏర్పాటు చేసి కుంభాలు సమర్పించేందుకు కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు. సుమారు ఎనిమిది వందల మంది పోలీసులు పడమర వీధి గంగానమ్మ అమ్మవారి ప్రాంగణంలో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. పడమర వీధి జాతరకు సంబంధించి మరింత సమాచారం ELURU NEWS ప్రతినిధి నరేష్ అందిస్తారు.
అమ్మా రావాలి.
అది పక్క పెట్టవా బాబా, పక్క పెట్టింది ఆ డబ్బా పక్క పెట్టా, డబ్బా వస్తుంది.
పడమర వీధి అమ్మవారి జాతర మహోత్సవం అత్యంత వైభవంగా సాగుతూ ఉంది. ఘట్టానికి చేరుకుంది. ఈ రోజు ఏంటంటే కుంభం పోసేటువంటి కార్యక్రమం స్టార్ట్ అయింది. ఉదయం ఏడు గంటల నుంచి కూడా భక్తులంతా కూడా పెద్ద సంఖ్యలో అమ్మవారికి కుంభం సమర్పించేందుకు ఇక్కడ చేరుకుంటా ఉన్నారు. ఇదే విషయానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు జాతర నాని గారు ఉన్నారు. నాని గారు చెప్పండి, అసలు యొక్క కుంభం అంటే ఏంటి, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పదార్థాలు ఏంటండి? అసలు
అమ్మవారికి ఈ కుంభం అనేది కొత్తగా పెట్టింది కాదు. మన తరతరాలు మన పెద్దలు మహారాజులు చాళుక్యులు మహారాజులు గారి పరిపాలనలోనే మన యొక్క ఏలాపురి గ్రామంలో అంటువ్యాధులు ప్రబలి అలాగే అతివృష్టి అనావృష్టి లాగా పెను తుఫాను లాగా వచ్చి బీభత్సం వస్తుంటే మన పడమరవీధి గంగానమ్మ తల్లి స్వప్నంలో గణపతి మహారాజులు గారికి నూట యాభై ఏడు ఏళ్ళ కిందటే చెప్పిందంట. ఆయన ఈ ఊరు ఈ విధంగా ఉంది దక్షిణ దిశగా, కావున ఈ అన్ని రోగాలు అంటువ్యాధులు కానీ ప్రబలకోకుండా నాకు ధాన్య రాశిని పోసి నాకు సంతోషపెట్టి నన్ను అది ఇదే స్థానం అండి. అది అమ్మవారి స్థానంలో అమ్మవారు మనకి ధాన్యం పోసి ఆ మహారాజు గారు ఇలాగే అఖండ దీపాన్ని వెలిగించి సాయంకాలం నాటి ఊరంతా కూడా పొలి చిమ్మటం అనేది చేసేవారు. అప్పట్లో నాలుగు కాళ్ళ దంచి దాన్ని ఎర్రన్నం కింద కలిపి నాలుగు దిశలుగా నాలుగు పొలిమేలు చుట్టూ తిరుగుతూ పొలి చిమ్ముతారు. అదేవిధంగా మా పెద్దలు కూడా ఈ రోజు రాత్రి పన్నెండు గంటలకి ఆ ఏది కూడా క్రమబద్ధీకరణ చేసుకుంటా ఏ ఆనవాది కూడా పెద్దలు పెట్టింది తప్పకుండా అదే ప్రకారంగా ఈ రోజు కూడా మేము కూడా పొలి చిమ్మటం జరుగుతుంది. ఆ పొలి చిమ్మిన తర్వాత మన కొర్ల బండిలోకి పద్దెనిమిది మంది అక్కదేవతలు రావటం, అదే విధంగా అమ్మవార్లకి రేపు సోమవారం రెండో తారీఖు ఫిబ్రవరి రెండో తారీఖు జాతర పూర్తి అవుతుంది. అలా కుంభం పోయటం, రేపు సాగనంపు కార్యక్రమంలో అమ్మవారి భాగంగా ముడుపు కట్టేటప్పుడు మళ్ళీ ఏడు సంవత్సరాలు కొలుస్తామని చెప్తారు. అదే విధంగా జరుగుతుంది.
ఇలాగా అమ్మవారికి రెండున్నర కేజీల అన్నం, బూర్లు, గారెలు, పాలకాయలు, అప్పాలు, ములగాకేసిన తెలగపిండి కూర, చేపల పులుసు అంటే అమ్మగారు మహాప్రీతి. ఎందుకంటే ఆవిడ గంగానమ్మ అంటే గంగాదేవితో సమానం. కావున ఆ గంగానమ్మకి మహాప్రీతికరమైనది చేపలు తలకాయ తోక అంటే ఆవిడకి మహాప్రీతి. దాని నిమిత్తం ఆ చేపల పులుసు పెట్టడం జరుగుతుంది. అదే తినని వారైతే గుమ్మడికాయ పులుసు పెట్టి తింటారు. ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. అందుకని మన ప్రజలు కూడా ఏ ఆచారాలు సాంప్రదాయాలు హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికి ఈ చూసే అందరూ మూఢనమ్మకాలు అవన్నీ ఉంటున్నారు. కానీ భక్తి కుంభంలోనే తెలుస్తుంది. ప్రజలందరూ కూడా ఇంత భక్తి భావాలు ఉండబట్టే అమ్మవారు ఏ పనైనా సరే సంతోషంగా చేయగలుగుతుంది.
అంటే ఈ జాతరకు సంబంధించినటువంటి భక్తులు వస్తున్నారు కదండి, వచ్చేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అమ్మవారికి నైవేద్యాలు సమర్పించేటప్పుడు కావచ్చు, తర్వాత దర్శన సమయంలో కావచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అమ్మవారికి ఏం లేదు, ఇక్కడ మన పర్యాటక గారు కానీ, నూర్ జహాన్ గారు కానీ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళందరూ ఎల్లవేళ వాళ్ళ ఆయు ఆరోగ్యాలతో వాళ్ళ కుటుంబాలన్నీ సుఖ సంతోషాలతో ఉండాలని పోలీస్ వారి కుటుంబం. అలాగే ఇప్పుడు కుంభం చుట్టూ చూసారా, మా మున్సిపాలిటీ వాళ్ళందరూ కూడా వాళ్ళు ప్రతి కూడా ఏది డస్ట్ అనేది ఉండకోకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసి ప్రతిది కూడా నీట్ గా ఉంచి ఎప్పుడు చెత్త చెదారం అంతా బయటకు వెళ్తున్నారు. ఎంత జాగ్రత్తగా ఒక మాట అనేది పనివ్వకుండా పోలీసు వారు కానీ, అలాగే మున్సిపాలిటీ వారు కానీ, అలాగే మా మా వాళ్ళు కూడా, మా కమిటీ మెంబర్లు కూడా అడుగడుగునా వాళ్ళని ఏ లోటు పాట్లు లేకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అందుకని చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వస్తున్నామండి.
అయితే మొత్తం మీద చూసినట్లయితే కనుక లక్షలాది మంది భక్తులు కూడా అమ్మవారికి కుంభం సమర్పించేందుకైతే కనుక ఆలయ కమిటీ సభ్యులు కూడా ఈ క్యూలైన్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టి కూడా ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయటువంటి ఘటనలు జరగకుండా పోలీస్ శాఖ కూడా పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇది కూడా తాజా పరిస్థితి.